దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము, దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
లార్డ్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున క్రీస్తునాథునియందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, మీకందరికీ క్రీస్తు ప్రభువులు వారి పేరిట శుభములు, వందనములు. ఈనాటి సువిశేష పఠనమును మనము ధ్యానించుకున్నట్లయితే మత్తయి సువార్త రెండవ అధ్యాయము పరిశుద్ధ వచనములు పదమూడు నుండి పద్దెనిమిది వరకు మనము ధ్యానించుకున్నట్లయితే ఈ సువిశేష పఠనంలో యోసేపు గారు దేవుని మాటకు లోబడి ఈ లోకమునకు వచ్చినటువంటి యేసు చిన్ని ఏ బాలయేసును ఏ విధంగా హేరోదు రాజు బారి నుండి రక్షించడానికి ఆయన తను దేవదూత చెప్పినటువంటి మాటలను విని వెంటనే త్వరితంగా ప్రయాణమై ఐగుప్తునకు వెళ్ళి ఆ బాలయేసును ఏ విధంగా రక్షించారో మనము ఈ వా పదమూడవ వచనంలో తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఆయన దేవదూత మాట విని ఆలకించి త్వరితంగా ప్రయాణమై వెళ్ళినట్లు మనం కూడా దేవుని మాటకు లోబడి మా దేవుడు చెప్పినటువంటి మాటలను ఆలకించి ఆయన చెప్పిన బాటలో ప్రయాణించినట్లయితే మన జీవితాలు అనేవి సక్రమంగా సాగుతూ ఉంటాయి. అదేవిధంగా హేరోదు రాజు దానికంటే వేరే రాజు ఎవరు అని ఆలోచించి చిన్న వయసులో ఉన్నటువంటి చిన్న బిడ్డలందరినీ వధించమని ఘోరంగా వారిని చంపించి వారి యొక్క రక్తపాతాన్ని జరిగించారు. ఆ చిన్న బిడ్డల యొక్క మహోత్సవాన్ని ఈనాడు మనము పావన పసిబిడ్డల మహోత్సవంగా యావత్ తల్లి శ్రీసభ ఈనాడు కొనియాడుచూ ఉంది. వారు ఎందుకు మరణించారో, దేనికి మరణించారో, ఎవరి కోసం మరణించారో తెలియకుండానే వారు తమ జీవితాన్ని యేసు ప్రభులు వారి పేరుకి సమర్పించడం జరిగింది. గొప్ప వేదసాక్షి మరణాన్ని వారు చిన్న వయసులోనే పొంది ఆ దేవాతి దేవుడి యొక్క సత్యమును ఈ లోకమునకు చాటడంలో వారి జీవితాలు ధన్యమయ్యాయి. అదేవిధంగా జ్ఞానులు యోసేపు గారు లాగానే జ్ఞానులు కూడా దేవదూత మాటలు విని ఆలకించి వారు హేరోదు రాజు మర మరణంనకు ఒక రాజు ఉదయించాడు అని హేరోదు రాజు ఎక్కడున్నాడు కనుక్కోమని వారికి చెప్పినప్పుడు వారు దేవదూత మాట ఆలకించి వారు హేరోదు రాజు దగ్గరకు వెళ్లకుండా వేరే మార్గమున తమ దేశమునకు ఆ బాలయేసును చూచి ఆనందంతో తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు హేరోదు రాజు వారికి మోసం చేశారని ఆ తెలుసుకొని ఆ బెత్లెహేంలో ఉన్నటువంటి రెండేళ్ల చిన్నపిల్లలందరినీ వధించడం జరిగింది. ఇది యిర్మీయా ప్రవక్త తన ప్రవచనంలో రాహేలు ఏ విధంగా తన బిడ్డల కోసం విలపించిందో, ఆ బిడ్డలను కోల్పోయినప్పుడు రాహేలు పడినటువంటి దుఃఖమును, బెత్లెహేంలో ఉన్నటువంటి ఈ చిన్న బిడ్డలందరూ మరణించినప్పుడు ఆ బెత్లెహేమును రాహేలుతో పోల్చి యిర్మీయా ప్రవక్త ఎంత ఓదార్చినా రాహేలుకు ఓదార్పు అనేది రాలేదు అని చెప్పడం జరిగింది. ఈ విధంగా యిర్మీయా ప్రవక్త బెత్లెహేముకు కలిగినటువంటి గొప్ప దుఃఖాన్ని రాహేలు యొక్క బిడ్డల మరణంతో పోల్చి చెప్పడం జరిగింది. ఏ ఇదే విధంగా మన చిన్న బిడ్డలను కూడా దేవుని సత్యాన్ని, వెలుగును చాటడానికి మనము వారిని తయారు చేయాలి, సిద్ధపరచాలి. ఎన్ని ఆటంకాలు, అవరోధాలు ఎదురైనా ఆ చిన్న బిడ్డలు ఏ విధంగా మరణించారో మన బిడ్డలను కూడా ఆ విధంగానే మనం దేవుడి ప్రేమలో, దేవుడి భయంలో పెంచాలి. యోసేపు గారు, ఆ తూర్పు దేశ జ్ఞానులు ఏ విధంగా దేవుడి యొక్క మాటలను, వాక్యమును ఆలకించి పాటించారో మన జీవితాల్లో కూడా దేవుడి వాక్యాన్ని విని సత్యమును ప్రకటించడానికి మన ప్రాణాలను సైతము లెక్క చేయకుండా ఈ లోకాన్ని రక్షించడానికి మనము యొక్క వంతు కృషి అనేది చేయాలి. మన కోసము యేసు ప్రభుల వారు ఏ విధంగా ఈ భూమిపైకి చిన్న బిడ్డలాగా వచ్చాడో మనము కూడా ఆ దేవుణ్ణి తగ్ దేవుణ్ణి చూసి తగ్గించుకొని మన జీవితంలో దేవుడి ప్రేమను ఎరిగిన వారమై జీవించాలి. మన బిడ్డలను కూడా దేవుడి భయంలో, దేవుడి వాక్యంలో ఎదుగునట్లు ఆత్మీయ జ్ఞాన వరాలతో పెంచి ఈ చిన్న బిడ్డలు ఏ విధంగా సత్యమును, లోకమును చాటడానికి వారు ఏ విధంగా అయితే మరణించారో మన బిడ్డలు కూడా సత్యాన్ని చాటుటకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, అవరోధాలు ఎదురైనా జీవించే వారికి ఈ గొప్ప జ్ఞానవరాలను దయచేయమని ఈ పావన పసిబిడ్డల మహోత్సవమును కొనియాడుచు ఆ విధంగా మన బిడ్డలు కూడా తయారు కావాలని ఈ చిన్న ప్రార్థనలో అడిగి వేడుకుందాం. అటువంటి అందుకు కావలసినటువంటి వరాలను, జ్ఞానమును మన బిడ్డలకు, మన కుటుంబాలలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి దయచేయమని ఆ దేవాది దేవుణ్ణి ఈ చిన్న ప్రార్థనలో అడిగి వేడుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.